సమయం చాలా విలువైనది. ఒక్కసారి దాన్ని కోల్పోతే మళ్ళీ ఆ టైంని వెనక్కి తీసుకురాలేరు. ఈ భూమిపై ప్రతి ఒక్కరికి కూడా ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. కానీ ఆ టైంను ఎవరు ఎలా వాడుకుంటున్నారనే దానిపైనే వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉంటాయి. అయితే ఇప్పుడు మీకు టైం గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను. జనరల్గా మనకు ఒక రోజులో ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది. మనం టైంని Am PM తో క్యాల్కులేట్ చేస్తాం. Am అంటే మార్నింగ్ టైం అని, PM అంటే మధ్యాహ్నం నుంచి నైట్ అని మనకు తెలిసిందే. అయితే చాలా మందికి Am PM వీటి ఫుల్ ఫామ్ ఏంటో తెలియదు. ఇప్పుడు దాని గురించే నేను చెప్పబోతున్నాను. Am అంటే యాంటీ మెరిడియం, PM అంటే పోస్ట్ మెరిడియం. ఈ రెండు వర్డ్స్ని కూడా లాటిన్ లాంగ్వేజ్ నుంచి తీసుకున్నారు. Am యాంటీ మెరిడియం అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ సమయాన్ని Am అంటారు. PM పోస్ట్ మెరిడియం అంటే పోస్ట్ మిడ్ డే, అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మళ్ళీ అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఈ సమయాన్ని PM అంటారు. ప్రెసెంట్ ఇప్పుడు మనం గోడ గడియారాలు, చేతి గడియారాలు, అలాగే స్మార్ట్ వాచ్లు వాడుతున్నాం. కానీ ఇలాంటి టెక్నాలజీ లేనప్పుడు మన పూర్వీకులు ఏం వాడేవారో తెలుసా? Sun dial. దీన్ని చిన్నప్పుడు మీరు స్కూల్లో చదువుకునే ఉంటారు. సూర్యుని ఎండను బట్టి సన్ డయల్ ద్వారా టైం ఎంతో అనేది క్యాల్కులేట్ చేసేవారు. కాలం గడుస్తున్న కొద్దీ ఆటోమేటిక్ క్లాక్స్ వచ్చేసాయి. దీంతో ఈ సన్ డయల్స్ ని వాడడాన్ని పూర్తిగా ఆపేశారు. ఇక్కడ మీకు ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా? మన ఊర్లలో మన తాతలు కానీ అమ్మమ్మలు కానీ అప్పట్లో ఎండను చూసే టైంని చెప్పేవారు. వాళ్ళు అప్పట్లో గడియారాలు యూజ్ చేసేవాళ్ళు కాదు. అప్పట్లో వాళ్ళకి అవి ఉండేవి కావు. కానీ వాళ్ళని వాళ్ళకి ఎండను చూసి టైంని చెప్పే నాలెడ్జ్ ఉండేది. Okay friends, thank you for watching. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.